Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు. గైనకాలజీ విభాగం నందు డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును.
కొనకనమిట్ల మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా muraboyina baburao yadav ఎంపికయ్యారు. మార్కాపురంలో జరిగిన మార్కాపురం నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ మినీ మహానాడులో కొనకనమిట్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మూరబోయిన బాబురావు యాదవ్ను ఏకగ్రీవంగా ఎంపికైనట్లు శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రకటించారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో మండల పార్టీ అధ్యక్షులుగా muraboyina baburao yadav నియమించటం, తదనుగుణంగా పార్టీ పటిష్టపరిచి 2024 ఎన్నికల్లో కొనకనమిట్ల మండలంలో టీడీపీ మెజారిటీ సాధించే దిశగా పనిచేసిన బాబురావుకు మరోసారి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్ష పదవిని కట్టబెట్టారు.